నమస్తే అండి. పిల్లలన్నింటినీ కూడా కోళ్ళు ఎడగొట్టేసినాయండి. కోళ్ళు ఎడగొట్టేసేటప్పటికి పిల్లలు కొద్దిగా మనం చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి పిల్లల్ని. ఇప్పటివరకు తల్లి వెనకాల ఉంటాయి కాబట్టి పిల్లలు ఒకసారిగా కోడి పొడిచేటప్పటికి అటుకి ఎటు వెళ్ళాలో తెలియదు. వేరే కోళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటే ఆ కోళ్ళు పొడి చేస్తూ ఉంటాయి. అందువల్ల పిల్లల్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలండి. సపరేట్గా మేతలు పెట్టుకుంటూ ఉండాలి పిల్లలకి. ఏం చేస్తాయి అంటే ఇప్పటి వరకు తల్లి వెనకాల వేరే కోడిని పొడిచేసి తల్లి మేపుద్ది కాబట్టి ఏం చేస్తాయి అంటే తల్లి వెనకాల తిప్పి మేతా ఉంటాయి. ఒకసారిగా తల్లి లేకపోయేటప్పటికి ఇటు ఎటు వెళ్ళాలో తెలీదు, ఏ కోళ్ళ దగ్గరికి వెళ్ళినా పొడి చేస్తూ ఉంటాయి. ఒక వారం 10 రోజుల వరకు పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలండి. పిల్లలు కూడా ఇప్పటివరకు తల్లి దగ్గర ఉంటాయి. ఒకసారిగా తల్లి లేకపోయేటప్పుడు పిల్లలు కూడా చిందరవందరగా వెళ్ళిపోతూ ఉంటాయండి. అంతవరకు తల్లి వెనకాల గ్రూప్గా ఉన్నాయి, పిల్లలు చిందరవందరగా వెళ్ళిపోతూ ఉంటాయి. అందువల్ల పిల్లల్ని మనం గమనించుకుంటూ ఉండాలి. ఎంట్రకులు అలాంటివి ఎక్కువ దాడి చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ స్టేజ్ పిల్లలు కాకులు గద్దల నుంచి దాటిపోయినాయి కాబట్టి మనం ఎంట్రకలు అలాంటి వాటి నుంచి చూసుకుంటూ ఉండాలి. పిల్లలు ఏటైతే వెళ్తున్నాయో వాటిని మనం గమనించుకుని ఎప్పటికప్పుడు కాపలా కాసుకుంటూ ఉండాలండి. లేకపోతే కనుక పిల్లలు మనకి పిల్లలు జారిపోతూ ఉంటాయి, మనం గమనించుకుంటూ ఉండాలి. కోళ్ళు గుడ్డు ఎత్తుకుంటున్నాయండి. కోళ్ళు ఎక్కువ వరిగడ్లే గుడ్డు పెట్టడానికి ఇష్టపడుతూ ఉంటాయి, నేల మెత్తగా ఉంటుంది కాబట్టి. చల్లబడింది కనుక పర్వాలేదు, కానీ ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు అయితే వరిగడ్డలు ఎక్కువ వేడి చేస్తూ ఉంటుందండి. మన కోడి ఎక్కడ గుడ్లు పెట్టి పొదగడానికి ఇష్టపడేటప్పుడు ఆ గడ్డిలోకి వచ్చేస్తుంది. మనం కనుక గమనించుకోకపోతే ఎండకే కోడికి వడదెబ్బలు తగిలేస్తూ ఉంటాయి. అందువల్ల మనం గుడ్డు పెట్టే ప్లేస్ని కూడా నిర్ణయించుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే చల్లబడింది కానీ పర్వాలేదండి, ఎక్కడ పెట్టినా కానీ పొదిగినా కానీ మనకి ఇబ్బంది ఉండదు. ఎండల టైంలో అయితే జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఇది రెండు పిల్లల్ని వేసుకుని గుడ్లు పెట్టింది. మళ్ళీ కొన్ని రోజులు పొదిగింది, ఇప్పుడు మళ్ళీ పిల్లల్ని వేసి తిప్పుతుంది, మళ్ళీ క్రాస్ అయిపోద్దండి. రెండు కూడా పెట్టపిల్లలాగానే ఉన్నాయి. 1, 2 ఉన్న పిల్లలు ఎక్కువ ఈ లక్షణాలు కనపడుతూ ఉంటాయండి. మీ పిల్లల్ని ఎడగొట్టిన తర్వాత ఎడగొట్టకుండా గుడ్లు పెట్టేస్తూ ఉంటాయి. మళ్ళీ తర్వాత పొదిగిన తర్వాత మళ్ళీ పిల్లల్ని వేసి తిరుగుతూ ఉంటాయి, మళ్ళీ గుడ్లు పెడతా ఉంటాయి. ఇలా రెండు పాటలు పెట్టిన తర్వాత పిల్లలు కూడా పెద్ద అయిపోయి సపరేట్ అయిపోతుంటాయి. కొన్ని సందర్భాల్లో కోడే పొడుస్తూ ఉంటుందండి. ఎక్కువ పిల్లలు ఉన్న కోళ్ళు అయితే ఈ విధంగా వేసుకు తిప్పవు, అవి పొడి చేస్తూ ఉంటాయి. తక్కువ ఉన్న పిల్లల్లోనే ఈ లక్షణాలు కనపడుతూ ఉంటాయి.
గడ్డి పరకలు, ఆకులు, పచ్చగడ్డికి సంబంధించి ఏడు తింటూ ఉంటాయి. దీని పిల్లనండి ఇవి పొడిచేది, ఇది కోడి పొడి చేస్తుంది, పిల్లల దగ్గర రానివ్వట్లేదు. ఈ ఎడుగొట్టే సందర్భంలో కోడి ఏం చేద్దంటే ఒక్కోసారి కోడే బాగా బలంగా కొట్టేస్తూ ఉంటుందండి పిల్లల్ని. కోడి గుడ్లు పెట్టి వచ్చి మేతలు తింటూ ఉంటాయండి. మనం ముందు మామూలు పెట్టలు కట్టేసి ఉంటాయి. గుడ్డు పెట్టే పెట్టలు ఏం చేద్దాం అంటే అడవిడి మీద మేత తినకంటే గుడ్డు పెట్టేయడానికి చూస్తూ ఉంటాయి. ముందు మనం మామూలు ఆటి పెట్టేసుకుని ఇటు కొద్దిగా మేత ఉంచినట్లయితే కనుక తర్వాత వచ్చి తింటూ ఉంటాయి. కొన్ని పెట్టలేమో మేత తిని గుడ్డు పెట్టడానికి వెళ్తాయి, కొన్ని పెట్టలు ముందు గుడ్డు పెట్టి వచ్చిన తర్వాత మేత తింటానికి ఇష్టపడుతూ ఉంటాయి. ఆ విధంగా ఉంటూ ఉంటాయి. కొన్ని పెట్టలు ఉదయం 8:00కల్లా గుడ్లు పెట్టేయాలండి. అది కంప్లీట్ అయిపోవాలి ముందు ఆ ప్రాసెస్. ఆ ప్రాసెస్ కంప్లీట్ అయితే కానీ మేత తినడానికి వెళ్ళవు. అలాంటి పెట్టలకి మనకు అనుకూలంగా ఎక్కడైతే పెడుతున్నాయో అక్కడ వాతావరణాన్ని అనుకూలంగా కనిపించినట్లయితే కనుక ముందు గుడ్డు పెట్టేసి వెళ్ళిపోద్ది అది. కొన్ని పెట్టలు అసలు లేకంగానే ప్రాసెస్ దానికి ముందు గుడ్డు పెట్టేయాలి. ఆ పని ముగించుకున్నాక మిగతా కార్యక్రమాలు చేయాలనుకుంటాయి. అంటే గుడ్డు పెట్టేయడానికి ప్లేస్ ఎత్తుకుంటూ ఉంటాయి.